అలెగ్జాండర్ని అడ్డుకున్న సాధువులు. చరిత్రలోనే గొప్ప చక్రవర్తి ఎవరంటే వినిపించే మొదటి పేరు Alexander. అలాంటి చక్రవర్తిని ఒక ముసలి సాధువు ఆశ్చర్యపరిచిన సంఘటన ఒకటుంది. గ్రీకులు చరిత్రను నమోదు చేయటంలో చాలా శ్రద్ధను చూపేవారు. అందుకని మనం చదవబోయే సంఘటన ఎవరో ఊహించి ప్రచారం చేసింది కాదు. ఆయనతో పాటు మన దేశాన్ని సందర్శించిన గ్రీకుల పత్రాల ఆధారంగా ప్లూటార్చ్ వంటి చరిత్రకారులు దీనిని అక్షరబద్ధం చేశారు. Alexander క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఐదు మూడు వందల ఇరవై ఏడుల మధ్య భారతదేశం మీదకి దండెత్తాడు. అప్పటికే ప్రపంచంలో వెలిగిపోతున్న భారతదేశాన్ని జయిస్తే కాని తన ప్రపంచయాత్ర సంపూర్ణం కాదన్నది Alexander అభిమతం. అందుకోసం సింధు నదీ తీరం దగ్గర మకాం వేసుకుని ఆ దేశంలోకి ఎలా చొచ్చుకుపోవాలా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంతలో అతని సైనికాధికారులు ఓ పది మంది సాధువుల్ని వెంట తీసుకుని వచ్చారు. వీళ్లు మన అధికారాన్ని అంగీకరించడం లేదని, పైగా మన మీదకి యుద్ధం చేయమని ప్రజల్ని ప్రేరేపిస్తున్నారని వివరించారు. వాళ్లను చూస్తేనేమో ఒంటి మీద నూలుపోకు కూడా లేని సాధువులు, కానీ తన అధికారాన్ని అంగీకరించేందుకు సిద్ధంగా లేరు. మిమ్మల్ని చూస్తే గొప్ప జ్ఞానుల్లాగా కనిపిస్తున్నారు. అందుకని మీకు పరీక్ష పెడతాను. మీలో ప్రతి ఒక్కరిని ఒక ప్రశ్న వేస్తాను. ఎవరైతే మొదటి అసంబద్ధమైన జవాబునిస్తారో వారిని చంపేస్తాను అన్నాడు. వారి సమాధానాలు సవ్యమైనవా కాదా అని బేరీజు వేసేందుకు వారిలో వృద్ధుడైన ఒక వ్యక్తిని న్యాయ నిర్ణేతగా కూడా నియమించాడు. మొదటి వ్యక్తిని ఇలా ప్రశ్నించాడు Alexander, ఈ ప్రపంచంలో బ్రతికున్నవి ఎక్కువ ఉన్నాయా, చనిపోయినవి ఎక్కువ ఉన్నాయా అని. దానికి ఆ సాధువు బ్రతికున్నవే, ఎందుకంటే చనిపోయినవి ఉన్నట్టు కాదు కదా అని జవాబిచ్చాడు. ఇక రెండో సాధువుని ఇలా ప్రశ్నించాడు, అన్నిటికంటే పెద్ద జీవులు నేల మీదుంటాయా, సముద్రంలో ఉంటాయా? నేల మీదే, ఎందుకంటే సముద్రం కూడా నేల మీదే ఉంది కదా అన్నది ఆ సాధువు జవాబు. మృగాలలో అతి తెలివైన మృగం ఏది అని మూడో సాధువుని అడిగాడు. ఇంతవరకు మనిషి కంటపడనిది అని తెలివిగా సమాధానమిచ్చాడు మరో సాధువు. ఇక్కడి ప్రజలను మీరు ఎందుకని ఎదురు తిరిగేందుకు ప్రోత్సహిస్తున్నారు అని నాలుగో సాధువుని అడిగాడు. ఎందుకంటే వాళ్ళు బతికినా మరణించినా మన గౌరవాన్ని నిలుపుకోవాలని నా ఉద్దేశం కాబట్టి అని జవాబిచ్చాడు అతను. ఆ తర్వాత Alexander ఐదో మనిషిని పగలు ముందా రాత్రి ముందా అని అడిగాడు. తన ముందర వచ్చిన పగల కంటే ఒక పగలే ముందు అని ఘాటుగా జవాబిచ్చాడు ఐదో సాధువు. ఒక వ్యక్తి అత్యంత అభిమానాన్ని ఎలా పొందగలడు అన్నది ఆరో సాధువుని అడిగిన ప్రశ్న. అంతులేని అధికారం ఉండి కూడా ఇతరులలో భయాన్ని కలిగించని వాడే గొప్ప అభిమానాన్ని పొందగలడు అన్నాడతను. ఇక ఏడో సాధువుని ఒక సాధారణ మానవుడు దేవుడిగా మారగలడా అని అడిగాడు. తప్పకుండా, ఒక మనిషి చేయలేని పని చేస్తే అతను దేవుళ్లా మారగలడు అన్నది సమాధానం. జీవితం బలమైందా మృత్యువు బలమైందా అని ఎనిమిదో వ్యక్తిని అడిగాడు చక్రవర్తి.
జీవితమే. ఎందుకంటే అది ఎన్నో రుగ్మతలను తట్టుకుంటుంది కాబట్టి అని చిరునవ్వుతో చెప్పాడు మరొక సాధువు. ఒక మనిషి ఎంతకాలం సంతోషంగా జీవించగలడు అని ఆఖరి సాధువుని అడిగాడు Alexander. జీవితం కంటే మరణం మేలనుకునేంత కాలం సంతోషంగా జీవించగలడు అన్నది అతనికి దక్కిన జవాబు. ఈ జవాబులన్నింటికీ తృప్తి చెందిన విశ్వవిజేత తాను న్యాయ నిర్ణేతగా నియమించిన పదవ సాధువు వంక తిరిగి మీ ఉద్దేశం ఏంటి అని అడిగాడు. రాజా, నా దృష్టిలో ఒకరికంటే మరొకరు పనికిమాలిన సమాధానాలు ఇచ్చారు. అవేవీ నాకు తృప్తి కలిగించలేదు అని తాపీగా చెప్పాడు ఆ వృద్ధ సాధువు. అయితే ముందు నిన్ను చంపుతాను, ఆ తర్వాత వాళ్ళందరినీ చంపుతాను అన్నాడు Alexander. అలా ఎలా చేస్తారు మహారాజా అన్నాడు అతను నవ్వుతూ. ఎవరైతే మొదటి పనికిమాలిన సమాధానాన్ని ఇస్తారో వారిని ముందుగా దండిస్తానని చెప్పానుగా. నా తీర్పు నిజమే అయితే వారిలో మొదటి వ్యక్తికి మరణదండన విధించిన తరువాతే రెండో ప్రశ్న అడిగి ఉండాలి కదా అంటూ నిశ్చలంగా ఉండిపోయాడు ఆ సాధువు. అతని మాటల్లోని సమయస్ఫూర్తిని గ్రహించిన Alexander వాళ్ళందరినీ గౌరవంగా సత్కరించి విడిచిపెట్టేశాడు. అవును, మరి ప్రశ్నలు మిమ్మల్ని అడిగితే మీరు దేని కొట్టేస్తారండి? ఇక్కడ Alexander లాగా చంపేవాళ్ళు ఎవరు లేరులేండి. కానీ మన మెదడుకి పదునేగా ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఎన్నో మీకు అందించాలని మా తాపత్రయం. వాటికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సింపుల్గా సబ్స్క్రైబ్ చేసుకోవటం, తద్వారా మీ సలహాల్ని సూచనల్ని మాకు అందించటం. తప్పకుండా అందిస్తారు కదా.